ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 17వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన దినాంశం దావీదు చిగురు యేసయ్య. దావీదు చిగురు యేసయ్య. దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం. ఆ పెద్దల్లో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రను తీసి ఆ గ్రంథమును విప్పుటకే జయం పొందినని నాతో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి, మందిరానికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రియప్రభును కొనియాడవలసిన వారు మేము ఉంటున్నాం. ఎందుకంటే మన ప్రియ ప్రభు స్తుతించబడుటకు, ఆరాధించబడుటకు ఆయన అర్హుడు కనుక దేవుని వాక్యం మనం చూసినట్లయితే దావీదు చిగురుని గురించి పరిశుద్ధ బైబిల్లో అనేకసార్లు ప్రస్తావించబడింది. యేసుక్రీస్తు ప్రభుల వారికి దావీదు చిగురు అనే పేరు ఉంది. యెషయా దావీదు తండ్రి, దావీదు రాజు అష్షూరు, బబులోను, రోమా వారి చేతిలో దాదాపు పూర్తిగా నాశనమైపోయినట్లే. చెట్టు పోయింది, వేరు మాత్రం మిగిలింది. ఈ చిన్ని వేరు లేదా చిగురును దేవుడే మిగిలించాడు. ఈ చిగురే అభిషేక్తుడైన దావీదు కుమారుడైనటువంటి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. యెషయా యొక్క పేరు ప్రజలకు జెండాగా నిలుస్తుంది. జనులు ఆయన దగ్గరకు వస్తారు. ఆయన ఆ విశ్రాంతి స్థలం దివ్యంగా ఉంటుంది. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 10వ వచనం. యెషయాలో నుండి వేరు చిగురు అనగా అన్యజనులు నేరుటకు లేచివాడు వచ్చును. ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఉంచుదురు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 12 వచనం. అన్యజనులు ఏలు రాజు యేసుక్రీస్తు ప్రభులు వారు. పరలోకముందు లోపటను ఆ వ్రాత లోపట వెలుపట వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేయబడి ఉన్న గ్రంథం కనిపించింది. ఆ గ్రంథం విప్పుటకు యోగ్యమైన వారు లేరని మరి ఆ ఏడుస్తుండగా దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం ఆ గ్రంథం విప్పుటకు జయం పొందినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం. నిశ్చయముగా ఈ వ్యక్తి యేసు క్రీస్తు ప్రభువారే. ఆయనే వేరు, ఆయనే చిగురు, ఆయనే యూదా గోత్రపు సింహము. దేవునికి స్తోత్రములు కలుగును గాక. యేసయ్య సిలువపై చనిపోయినప్పుడు సిలువ ఒక ఎండిన కొయ్యలాగా, చెదలు పట్టిన క్షీణించిపోయిన మొద్దులా ప్రజలు కనిపించింది, కానీ అది క్షీణించలేదు, చెదలు పట్టలేదు, అది నాశనం గురి కాగలేదు. అది పచ్చి మొనానులా అంకురించింది. దాని వేర్లు భూమి అంతటను ఆవరించాయి. పుష్పించింది, ఫలించింది. అహరోను కర్రలా కాయలు కాచింది. శిలువపై మృతి పొందిన యేసే సమాధికి పరిమితం కాలేదు. ఆయన తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం. మరణాన్ని జయించి మృత్యుంజయుడయ్యాడు. చిగురించి పుష్పించి పరిమళాన్ని విరజమ్మాడు. యేసు ప్రభు అనే ఆ మహావృక్షం వటవృక్షంగా మారింది. ప్రపంచంలోనే అతిపెద్ద మార్గంగా, మతంగా విరాజిల్లింది. ఎవరు ఎప్పుడూ కోల్చలేని వటవృక్షం మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి. మొగ్గ మ్రానైంది. ప్రకటన గ్రంథం 22:16 వచ్చిన లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతను ఆయన ఎదుట పెరిగాను. అతను స్వరూపమైన సొగసైన లేదంటాడు యెషయా ప్రవక్త. యెషయా గ్రంథం 53:2 వచ్చింది. ఈ ప్రవచనం యేసు క్రీస్తు ప్రభు గురించి ప్రస్తావించబడింది. చిగురును దేవుడు ఎంతటి మ్రానుగా చేశాడు మనం గమనించగలుగుతున్నాం. చిగురు పచ్చగా ఉంటుంది, ఎండిన స్థితికి మచ్చుకైనా కానరాదు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అంటాడు దావీదు మహారాజు. కీర్తన గ్రంథము 52వ కీర్తన 8వ వచనం. దావీదుకి ఎండిన స్థితి లేదు. దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టులాగా ఉన్నాడు. ఈ చెట్టుకు ఎండిపోవడం అంటే తెలియదు. చాలా చాలా ప్రత్యేకతలు ఈ చెట్టు సంతరించుకుంది. దేవుని బిడ్డ, నువ్వు ఎలాగున్నావు? నువ్వు దేవుని మందిరానికి ప్రతి ఆదివారం వెళ్ళి ప్రభువును స్తుతించి ఘనపరుచుతున్నావా? దేవుని వాక్యాన్ని దినదినం చదువుతున్నావా? క్రమంగా చదువుతున్నావా? ధ్యానపూర్వకంగా చదువుతున్నావా? నీ ప్రార్థనలు పచ్చగా ఉన్నాయా? నీ కుటుంబం పచ్చగా ఉందా? దేవుని సేవకులను మీ ప్రసంగాలు ఉన్నాయి పచ్చగా ఉన్నాయా? కొత్తగా ఉన్నాయా? లేక చెత్తగా ఉన్నాయా? మీ సంఘం పచ్చగా ఉందా? నిత్య నూతనంగా ఉందా? నీ పాటలు ఎలాగున్నాయి? పచ్చగా ఉన్నాయా? మీ ఆరాధన ఎలాగుంది? లేక నులివెచ్చగా ఉన్నాయా? ఏండ్లు తరబడి పాడిన పాటలైనా, పాత పాటలైనా, దావీదు పాడినట్లు నూతన గీతాలు ఏమైనా ఉన్నాయా? నూతన పచ్చ గీతం మన నోట ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువారు శిలువపై మోస్తూ కల్వరికి వెళుతున్నాడు. యెరూషలేము కుమార్తెలు ఆయన ఓదార్చుకు వచ్చారు. ఆ సందర్భంలో యేసు ప్రభు పలికిన మాటలు గమనించండి. వారు పచ్చి మ్రానికి అలాగ చేసిన యెడల ఎండిన దానికి దేనికి ఏం చేదురని ప్రభు చెప్పాడు. లూకా సువార్త 23:31. యేసు క్రీస్తు వారే ఈ పచ్చి మ్రాను, ఆ ఎండిన మాను కాదు, ఆయన పచ్చని ఒలీవల మ్రాని అని మరవద్దు దేవుని బిడ్డ. దేవుని బిడ్డ, ఈ ఆదివారం దావీదు చిగురైనటువంటి ప్రియప్రభును స్తుతించి ఘనపరిచి ఆ ప్రియప్రభును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడి మమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మేము స్తుతించి ఆరాధించి గొప్ప దినములు మరి సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న Holy Trinity Church Ministries ద్వారా పరిచయం చేస్తున్న దీనదాసుని దాసురాలు విధవరాలను దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాం. వారి మందిరాలు జరిగే ఆరాధన స్తుతులు వాక్య పరిచయం సంస్థల పరిశుద్ధాత్మదేవ మీరుండండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుని బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు ధరించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. సన్నిధికి రాలేని స్థితిలో ఎవరైతే హాస్పిటల్ నాయన ఇంకా కష్టాలు, వేదనలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, గృహాల్లో ఉంటున్నారు, అటు వారి పట్ల కృప చూపించి స్వస్థత, ఆరోగ్య విడుదల దయచేసి, సమాధానం దయచేసి సమస్యల నుంచి విడుదల చేయండి ప్రభా. మా తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్న రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. మా తండ్రి ఆ ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి ఆయన. గర్భిణీ స్త్రీలు గీజీడీలు ప్రకటిస్తున్నాం ఆయన. వివాహం కాని ఎవరి బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ రక్తకంచి చేయండి. ఉదయం బయలుదేరి మరి సాయంకాలం గృహం చేరు పర్యంత నీ కృపలో భద్రపరచమని, కాపాడిన దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.